అనగనగనగా ఒక అందమైన ఊరు. ఆ ఊర్లో ఒక తల్లి కొడుకు కోడలితో నివసించేది. ఆమె కొడుకు చాలా పెద్దవాడైనా ఏ సంపాదన లేకుండా జులాయిగా తిరుగుతూ ఉండేవాడు. ఎక్కడ తిరిగినా భోజనం వేళకు మాత్రము ఇంటికి వచ్చేవాడు. ప్రతిరోజు తల్లి వాడికి అన్నం పెడుతూ, నాయనా ఈ చద్దన్నం తిను అంటూ ఉండేది. వేడివేడి అన్నం పెడుతూ తల్లి రోజు అలా ఎందుకంటుందో కుమారుడికి అర్థమయ్యేది కాదు. ఒకరోజు తల్లి ఏదో పని మీద బయటికి వెళుతూ కోడలికి వంట చేయమని చెప్పింది. కొడుక్కి అన్నం పెడుతున్నప్పుడు మాత్రం చద్దన్నం తినమని చెప్పటం మర్చిపోవద్దు అని మరీ మరీ హెచ్చరించింది. కోడలు తన భర్తకు అన్నం వడ్డించి అతడు తినబోయే ముందు చద్దన్నం తినండి అన్నది. దాంతో అతనికి చాలా కోపం వచ్చింది. అన్నం కూరలు అన్నీ చాలా వేడిగా ఉన్నాయి, మరి మా అమ్మలాగానే నువ్వు కూడా చద్దన్నం తినమంటావేమిటి అని భార్యను కోపగించుకున్నాడు. ఆ అమ్మాయి చాలా బిక్కమొహం వేసుకుంది. అత్తగారు నన్ను తప్పకుండా ఇలా అనమన్నారు అని సమాధానం ఇచ్చింది. అతడు చాలా కోపంతో అన్నం తినకుండా వెళ్ళిపోయాడు. సాయంత్రం తల్లి ఇంటికి తిరిగొచ్చి, నాయనా అన్నం తిన్నావా అని కుమారుణ్ణి చాలా ఆపేక్షగా అడిగింది. అతడు చాలా చిరాగ్గా, అమ్మా రోజూ నువ్వు వేడన్నం వడ్డించి చద్దన్నం తినమని చెప్తుంటావు, ఇవాళ నీ కోడలు కూడా అలాగే అంది. వేడివేడి అన్నము కూరలు చద్దివెలా అవుతాయి అన్నాడు. అప్పుడు ఆ తల్లి చద్దన్నం అంటే ఏమిటి అని ప్రశ్నించింది. ఉదయం వండిన అన్నము రాత్రికి చల్లబడుతుంది. ఈరోజు వండిన అన్నము రేపటికి చద్దన్నం అవుతుంది. ఇప్పుడే వండింది వేడివేడి అన్నం అవుతుంది అని సమాధానమిచ్చాడు ఆ కొడుకు. ఇప్పుడు నువ్వే ఆలోచించి చూడు, నువ్వు మీ నాన్నగారు సంపాదించి నిల్వ చేసిన దానినే కదా ప్రతిరోజు తింటున్నావు, అందుకే దాన్ని చద్దన్నం అంటున్నాను. నువ్వు కష్టపడి సంపాదించిన దానితో తినే తిండి వేడివేడి అన్నంతో సమానం అవుతుంది, అర్థమైందా అని తల్లి కుమారుడికి వివరించి చెప్పింది. అప్పుడతడు తన తప్పుకు పశ్చాత్తాపడి ఇకపైన కష్టపడి సంపాదించిన దానితో తృప్తిగా తింటానని తల్లికి వాగ్దానం చేశాడు. ఈ కథలో ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, ఎవరి రెక్కల కష్టం మీద వాళ్ళు బ్రతకాలి. పెళ్ళైన వారు తమ సంపాదనతో కుటుంబ పోషణ చెయ్యాలి. అంతేకాని పూర్వులు సంపాదించిన దానిని తినటం మొదలు పెడితే కూర్చొని తింటే కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి అన్న చందాన తయారవుతుంది జీవితం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.